बोलो श्री सद्गुरु ప్రభు మహారాజ్ की జై. శ్రీమత్పరం బ్రహ్మ గురుం స్మరామి. శ్రీమత్పరం బ్రహ్మ గురుం భజామి. శ్రీమత్పరం బ్రహ్మ గురుం వదామి. శ్రీమత్పరం బ్రహ్మ గురుం నమామి. సభకు నమస్కారము. మద్గురుదేవులైన శ్రీ పూర్ణానంద దుర్గం జనార్దనాచార్యుల వారిని మధ్యలో స్మరించుకుంటూ సర్వంతర్యామి అనే సద్గురు పరమాత్మకు నమస్కరిస్తూ ఈరోజు పూజలు అందుకున్నటువంటి శ్రీ అచల పరిపూర్ణ చంద్రమాంబ సమేత శ్రీ నిజానందని మిట్టపల్లి సత్యనారాయణ నార్య రాజయోగి మూర్తిత్వానికి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా మనకు ప్రసాదించినటువంటి శ్రీ మిట్టపల్లి కృష్ణమూర్తి సద్గురు ప్రభు మహారాజులకు మరియు ఈ సభావేదికను అలంకరించిన అచలానంత షేక్ అబ్బాస్ నారాయణ పాదపద్మములకు, మద్గురు పరిపూర్ణ బోధాచార్య గురాల మోహన రావార్య ఆచార్యుల వారి పాదపద్మములకు, ఇంకా వేదికలు అలంకరించిన పెద్ద పెద్దలందరికీ మరియు మద్గురు సమస్వరూపులైనటువంటి ఈ సభలో ఆసీనులైనటువంటి మాతృమూర్తులు, తండ్రులు, తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరికీ కూడా పేరు పేరున ద్వాదశోడ సినిమా సుమాంజులు అర్పిస్తూ ఈ అచల పరిపూర్ణ సిద్ధాంతము ఇంతవరకు మహానుభావులందరూ కూడా చాలా మనకు అర్థమయ్యే పద్ధతిలో విపులీకరించి చెప్పినారు. ఈ ప్రబోధ జన్మరాహిత్యాన్ని ప్రతిపాదించే బోధ. ఎందుకు జన్మ? జాతస్యో హి మరణం ధ్రువం, ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహర్యార్థే నత్వం శోచితుమర్హసి అని గీతావాక్యానుసారంగా పుట్టిన జీవి చావక తప్పదు, చచ్చిన జీవి పుట్టక తప్పదు. అంటే ఈ జననం అంటే ఏంది, మరణం అంటే ఏంది? దేహము తాల్చుట, దేహం తీసుకొని వచ్చుట పుట్టుట, దేహంలో విడిచిపెట్టిపోవుట మరణము. దేహం తీసుకొని వస్తే పుట్టినంటాము, దేహాన్ని వదిలేసిపోతే మరణం అంటాము. ఈ మరణము జననము ఈ రెండు ఒకదాన్ని ఒకటి పొడసూపుతూ ఉంటాయి. అది ఎల్లకాలం నుంచి నడుస్తూ ఉంటుంది. మరి ఏది పోతే పోతుంది? అయ్యా నాకు మా తాత ముత్తాతలు కోట్ల ఆస్తి సంపాదించి పెట్టారు, నేను తిన్నా తరగకుండా అంత ఆస్తి ఉంది, నాకు మరణము లేకుండా చెయ్యాలంటే ఏ గురువు అని చేస్తాడా? అసలు గురువు చేయడు, ఆ పుట్టించిన బ్రహ్మ కూడా చేయడు. కాబట్టి పుట్టింది కాబట్టి చావక తప్పదు. మరి ఏది పోతే పోతుంది? పుట్టకుండా పోతే చచ్చేదే ఉండదు. కాబట్టి మనది జన్మరాహిత్య బోధ.
జన్మమే లేకుండా పుట్టకనే పోతే సచ్చేది ఉండదు. కాబట్టి మరి దానికి కారణమేంది? ఈ జననానికి మరణానికి కారణము నేననే పదార్థము. దాన్ని విరామము, దాన్ని లేకుండా చేసుకోవడానికే ఈ పరిపూర్ణ బోధ. మరి అది ఎట్లా? ఒక్కొక్క పాయింట్ తీసుకుంటే మళ్ళీ అర్ధ గంటకి ఎక్కువైతే కాబట్టి 2 నిమిషాలనే ముగించేసే ప్రయత్నం చేస్తాను. ఈరోజు మనం పూజ ఎక్కడ కానీ గుడికి వెళ్ళినా కానీ ఎక్కడ వెళ్ళినా కానీ పోతే తీర్థము, ప్రసాదము, ఆశీర్వాదం మూడు తీసుకుంటున్నాము. మనము ఈ గురు పూజ చేస్తే కూడా మనకు పూజ అయిపోయిన తర్వాత తీర్థం ఇచ్చినారు, ప్రసాదం ఇచ్చినారు, గురువు దగ్గరికి పోతే నెత్తి మీద చేపెట్టి ఆశీర్వాదం ఇచ్చినాడు. ఇది కూడా అంతే కదా. కానీ మన సాంప్రదాయములో మన గురువు గారు శిష్యునికి అందించేది తడిలేని తీర్థము, పొడిగాని ప్రసాదము, అరగలేని ఆశీర్వాదం. నాకు తీర్థమిచ్చిండు నా నిజ గురువు, నాకు అది తడి లేదు, తీర్థమిచ్చాడు. మరి ప్రసాదం నాకు అందించిండు, అది పొడి కాదు. ఆశీర్వాదం ఇచ్చినాడు, అది అరుగు తరుగు లేదు. తడి లేని తీర్థము, పొడిగాని ప్రసాదము, అరగలేని ఆశీర్వాదము ఏ శిష్యుడైతే కొననా మనకి జన్మ లేదు. మొట్టమొదలు పూజ కావాలి. పూజ అంటే ఈ షోడశోపచార పూజ అని మనం అనుకుంటున్నాం. నిజ పూజ కావాలి. పూజ అయిన తర్వాత ఈ తడి లేని తీర్థము, పొడిగాని ప్రసాదము, అరగలేని ఆశీర్వాదము నాకు అందినా నాకు జన్మ లేదని నా నోటితోనే నన్ను అనిపించి గురువు నాకు అంత సిద్ధి పొందిస్తాడు. కాబట్టి అచల గురువుకు ఎంత ఇచ్చినా వారి రుణము తీర్చుకోలేము. కాబట్టి సదా వారికి రుణపడి ఉంటాము. ఈ సాంప్రదాయం అంత గొప్పది కాబట్టి మనమంతా మీరంతా ఉత్తీర్ణులై ఉన్నవారే మళ్ళొక్కసారి మీకు చెప్పుకొని మీకు అప్పచెప్పుకుందామనే ఉద్దేశమే కానీ మీకు తెలియదు. కానీ వారి ఎరుగని మరుగుండదో అన్న మీకు తెలియని రహస్యం ఏది లేదు. కాబట్టి మేము కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు మద్గురుదేవులందరికీ కూడా ద్వాదశ సుమాంజలు అర్పిస్తూ శుభం భూయాత్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.